Bathukamma ఈ పేరు చెబితేనే గుర్తొచ్చేది తెలంగాణ సాంస్కృతిక వైభవం, మానవ జీవితానికి ప్రకృతిలో పెనవేసుకున్న బంధం, సాంప్రదాయాలకు ప్రాధాన్యతనిచ్చే తెలంగాణ రాష్ట్ర ఉత్సవం ఈ బతుకమ్మ. ఈరోజు ఈ బతుకమ్మ పండగ ఐదవ రోజు, అనగా ఆశ్వయుజ శుద్ధ చవితి. ఈరోజు మనం బతుకమ్మను అట్ల బతుకమ్మగా పిలుచుకుంటాం. ఈరోజు బతుకమ్మను గునుగు, తంగేడు, కట్లపూలు, చామంతి, మందారం, గుమ్మడి పూలను ఉపయోగించి అందంగా పేరుస్తారు. 5 అంతరాలలో పేర్చినటువంటి ఈ బతుకమ్మ చుట్టూ పాటలు పాడుతూ ఆడతారు. ఈరోజు బతుకమ్మకు ఉప్పుడు బియ్యంతో చేసినటువంటి అట్లను నైవేద్యంగా పెడతారు. గౌరమ్మకు నైవేద్యంగా నివేదించినటువంటి ఈ అట్లను వాయినంగా ఇస్తారు. కాబట్టి ఈ బతుకమ్మను అట్ల బతుకమ్మ అని అంటారు. మరి ఆరవ రోజు బతుకమ్మ విశేషాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.